తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. So ఏదైతే ఈరోజు రైతు భరోసాకు సంబంధించిన rythu bandhu పేరుతో మనకైతే ఎకరానికి 15,000 రూపాయల చొప్పున మన రైతన్నుల ఖాతాలోకి ఈరోజు ఎన్ని జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, అలాగే దీనికి సంబంధించిన మనకైతే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున లేదంటే 15,000 ఒకేసారి జమ చేస్తున్నారా అన్నదానిపై కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా ఇప్పటికే రైతు భరోసా అనేది లేట్ అయింది కాబట్టి మనకి ఇప్పుడు లేట్ అయినందుకు కారణంగా ఓన్లీ ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఈ సీజన్ ఇస్తారా, మళ్ళీ సీజన్ మళ్ళా 7,500 రూపాయలు ఇస్తారా? ఏదైతే ఇప్పుడు మనకు వానాకాలం సీజన్ సంబంధించిన ఖరీఫ్ సీజన్కి 7,500 ఇవ్వాలి, మనకైతే యాసంగి పంటకి 7,500 ఇవ్వాలి. సో ఈ రెండింటిని కలుపుకొని ఒకేసారి 15,000 రూపాయలు అనేది రైతు భరోసా కింద మన రైతన్నల ఖాతాలోకి జమ చేస్తామని అయితే మొన్న న్యూస్లోనైతే చెప్పడం అయితే జరిగింది. సో చాలామంది రైతన్నలు అనేది దీనిపైన ఎటువంటి కరెక్ట్ న్యూస్ అనేది రాలేదని ఆగమవుతున్నారు. సో దీనికి సంబంధించిన ఎకరానికి 15,000 రూపాయల లేదంటే 7,500 రూపాయల ఈ సంవత్సరం నుంచి జమ చేస్తున్నారా, లేదంటే ఈ పథకం అనేది ఒకేసారి 15,000 రూపాయలు అనేది రైతన్నుల ఖాతాలో పెట్టుబడుల సాయం కింద నిజమేనా ఈ డబ్బులను జమ చేస్తున్న దానిపై, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతు భరోసా డబ్బులు అనేది పడుతున్నాయా లేదా, అలాగే ఈరోజు రైతు భరోసా డబ్బులు అనేది ఒకవేళ పడకపోతే ఎప్పటి వరకు ఈ డబ్బులు అనేది రైతన్నుల ఖాతాలో జమ కాబోతాయి, అలాగే ఏ తేదీ నాడు మొత్తంగా రైతు భరోసా డబ్బులు అనేది రైతన్న ఖాతాలో జమ కాబోతున్నాయి. మనకైతే ఎకరం నుంచి 3 ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ఎవరైతే రైతన్నలు ఉన్నారో 22 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నట్టుగా ప్రకటించడం అనేది జరిగింది సర్వేలో. అలాగే దానిపైనుంచి చూసుకుంటే 5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు మనకు 18 లక్షల రైతులు అయితే ఇక్కడనైతే ఉన్నట్టు కూడా చెప్తుంది సర్వే ప్రకారం అయితే తెలియడం అనేది జరిగింది. సో ఓన్లీ ఏదైతే 5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు గవర్నమెంట్ సీలింగ్ విధించి మనకైతే ఎకరానికి 15,000 రూపాయల చొప్పున లేదా 7,500 రూపాయల చొప్పున ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు జమ కాబోతాయి, అలాగే తొందరగా జమ కావాలంటే ఏం చేయాలి, అలాగే ఇంకెవరైతే రాష్ట్రంలో ఉన్నారో రైతన్నలు సో వారికి కీలకమైన 2 అప్డేట్స్తో సహా మనకైతే 2 కీలకమైన అప్డేట్స్తో సహా వారికి రైతన్నలందరికీ కీలకమైన శుభవార్తను అనేది గ్రీన్ సిగ్నల్ అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి సీతక్కనైతే ప్రకటించడం అయితే జరిగింది. సో సమావేశంలో మాట్లాడుతూ ఈ రైతు భరోసాకు సంబంధించిన రైతు రుణమాఫీకి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ అయితే ఇలాగనేది చెప్పారు. సో అదేంటనేది ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో ప్రతి అప్డేట్ అనేది మాకు ఖచ్చితంగా తెలియాలని అనుకునేవారు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏం అప్డేట్స్ మాకు అవసరం లేదు, ఓన్లీ వీడియో చూసి వెళ్ళిపోతాం అన్నవారు ఒకసారి అయితే వీడియోని అయితే లైక్ చేయండి. సో ఎందుకంటే మీలాంటి తెలియని అప్డేట్స్ కోసం చాలామంది ఎదురు చూస్తారు. మీరు లైక్ చేయడం ద్వారా నేను ఇచ్చే అప్డేట్ అనేది వారికైతే తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా అవసరమైతే ఆన్లో పెట్టుకొని అయితే మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన రైతన్నలకు రైతు రుణమాఫీకి సంబంధించిన మొన్ననే 50% అనేది రైతు రుణమాఫీ అనేది పూర్తి చేశామని అయితే న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో ఆ మిగతా 50% కూడా ఎప్పటిలో జమ అవుతుంది. అలాగే జమ మనకైతే 50% మొత్తం పూర్తి కాగానే 100% అనేది సర్వే పూర్తి కాగానే ఏ తేదీ నాడు ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది జమ చేస్తున్నారని చాలామంది రైతన్నలు అనేది ఎదురు చూస్తున్నారు. సో దీనిపైన మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఇప్పటి వరకు ఇన్ని అనేది మనకు రైతు రుణమాఫీ డబ్బులు అనేది జమ అయినాయి. అలాగే మిగతా వారికి కూడా మనకి తేదీ రోజు డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తామని కూడా హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి ఇక్కడ చూస్తున్నట్టయితే సెప్టెంబర్ 16వ తేదీ నాడు రుణమాఫీకి సంబంధించిన 100% ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన సేకరణలు అనేది సేకరించి అలాగే రైతు రుణమాఫీ కింద మనకైతే ఏవైతే మనకి ఇప్పటి వరకు మొదటి విడతలో 1,00,000 రూపాయలు, రెండో విడతలో 1,50,000, మనకైతే మొదటి విడతలో ఇట్లనైతే జమ చేయడం అయితే జరిగింది. సో జమ చేసినప్పుడు కూడా చాలామందికి ఈ విడతల్లో కూడా చాలా మిస్టేక్స్ అయినాయి. మొదటి విడతలో కొంతమందికి 50,000, కొంతమందికి లక్షనే, అలాగే రెండో విడతల్లోనే రెండో విడత వచ్చినప్పటికీ కూడా చాలామందికి అనేది రెండు విడతలు జమ కావాల్సిన డబ్బులు రుణాలు అనేది క్రాప్ లోన్ తీసుకున్న వారికి జమ కాలే. సో ఇప్పటి వరకు ఇన్ని మన విడతలు రుణమాఫీ చేసిన ప్రకారం కూడా మనకైతే 100%లో ఒక ఇప్పటి వరకు 50% రుణమాఫీ మాత్రమే మాఫీ అయిందని ప్రజలందరూ రైతన్నలందరూ అనేది నిరాహార దీక్షనైతే కొన్ని ప్రాంతాల్లోనైతే ఇప్పటి వరకు చేయడం అయితే జరిగింది. సో ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ అనేది ఇవి ఇవ్వడంతో పాటుగా మొన్న వచ్చిన 50% తర్వాత మనకైతే రానున్న 2 రోజుల్లో లేదంటే మనకైతే ఎల్లుండి వరకు రుణమాఫీకి సంబంధించిన వివరాలు అనేది పూర్తి చేసిన తర్వాత సెప్టెంబర్ మనకైతే 16వ తేదీ నాడు ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది మనకైతే నాలుగో విడత కింద ఈ డబ్బులు అనేది రిలీజ్ చేస్తూ మనకైతే ఇప్పటివరకు రుణమాఫీ కానందరి రైతన్నల ఖాతాలో ఈ రుణమాఫీ అనేది చేయడానికి రుణాలు తీసుకున్న వారికి అందరికీ రుణమాఫీ చేసే ఆలోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. సో అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఏదైతే ఈ రైతు రుణమాఫీ అనేది పూర్తిగా ఆగస్టులోనే జమ చేయాల్సిగా ఉండే, కాకపోతే దానికి సంబంధించిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డులు, వివిధ రకమైన రేషన్ కార్డులు, ఆధార్ కార్డుల పైన మిస్టేక్స్ ఉండడం కారణంగానే మాత్రమే ఏదైనా లేట్ అయింది. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతన్నుల ఖాతాలో ఈ రుణమాఫీ అనేది ఆగస్టులోనే జమ అవుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే చాలామంది రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేది పడుతున్నాయి కాబట్టి సో దాని తర్వాత ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు జమ చేయగానే వెంటనే మనకైతే రెండో పథకం రైతుల పైన ఉన్న రైతు భరోసా డబ్బులు కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా రైతు బంధుని మనకైతే రైతు భరోసాగా మార్చి ఎప్పుడైతే అప్పుడు మనకైతే 5,500 రూపాయల నుంచి 2,000 రూపాయలు అనేది పెంచుతూ 7,500 రూపాయలు అనేది మన రైతన్నుల ఖాతాల్లోనైతే జమ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకైతే రైతు భరోసా ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున రెండు సీజన్లకు కలుపుకొని 15,000 ఇస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇందుకు 5 లేదా 10 ఎకరాలకు సీలింగ్ విధించాలని గవర్నమెంట్ చూస్తుంది. గతంలో 68 లక్షల మందికి సాయం అందగా 5 ఎకరాల లోపు రైతులు 90% మంది ఉన్నారు. అలాగే 10 ఎకరాల వరకు ఇస్తే మరో 5 లక్షల మంది తోడవుతారని అయితే ఇక్కడ చూస్తున్నాం. అలాగే rythu bandhuకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే రైతు రుణమాఫీకి సంబంధించిన దాని తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్టయితే రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల కోసం చాలామంది రైతన్నలు అనేది కళ్ళు కాయలయ్యేటట్టయితే ఎదురు చూసిన విషయం తెలిసిందే. సో అటువంటి వారందరికీ తీపి శుభవార్త అనేది రిలీజ్ చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి, రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకి న్యాయం చేకూర్చేలాగా మనకైతే సెప్టెంబర్ 30వ తారీఖు లేదా 28వ తారీఖు లేదా అక్టోబర్ మొదటి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతన్నుల ఖాతాల్లో మనకైతే రైతు భరోసా డబ్బులు రెండు సీజన్లు కలుపుకొని ఇస్తామన్న అవే డబ్బులే మనకైతే 15,000 రూపాయల చొప్పున ఎకరానికి మన రైతన్నల ఖాతాలో జమ చేయాలనే ప్లాన్లోనైతే ఉన్నారంట. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని జిల్లాల వారికి మనకైతే మొన్నటి నుంచి రైతు భరోసా డబ్బులు అనేది జమ అవుతున్నాయి. 1, 4, 5, 6, 9, 10 ఇటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి మాత్రం ఇప్పటిదాకా కాలేదు. సో కొన్ని కొన్ని ఏదైతే చూసుకున్నట్టయితే 1 మనకు 2, 3 ఇటువంటి రైతన్నల ఖాతాలో ఇన్ని ఎకరాల వారికి మాత్రమే కొంతమందికి రైతు భరోసా డబ్బులు అనేది పడడం అయితే జరిగింది. సో రానున్న 15 రోజులలో కూడా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి రైతన్నల ఖాతాల్లో పూర్తిగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది 15,000 రూపాయలు రెండు సీజన్లు కలుపుకొని జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.